పుట్టపర్తి నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగిన వడ్డర్లను గుర్తించి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బీసీలకు సీటిస్తామని నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు అనేక దఫాలుగా వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ పార్టీకి కృషి చేస్తున్న వడ్డే సిమెంట్ పోలన్న పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గురించి విస్తృత ప్రచారం చేసి వారి వంతు సేవా కార్యక్రమాలు చేసి ప్రజలను తెలుగుదేశం పార్టీ వైపు చూసే విధంగా చేసుకుని సీటు కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో బీసీలకు సీటు ఇవ్వకుండా పల్లె రఘునాథ్ రెడ్డి కోడలైన సింధూరారెడ్డికి పుట్టపర్తి ఎమ్మెల్యే సీటు కేటాయించడం జరిగింది. దానికి బీసీలు మొత్తం ఏకమై పుట్టపర్తి నియోజకవర్గంలో రెబల్గా సిమెంట్ పోలన్నను పోటీకి దింపారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు గుర్తించి బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం రెబల్గా సిమెంట్ పోలన్నను ఉన్న బలాన్ని చూసి తనకు ఎమ్మెల్సీ పదవిని ఇస్తామని అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే పార్థసారథి, మాజీ ఎమ్మెల్యే పల్లె రఘునాథ్ రెడ్డి, జోనల్ ఐదు ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్రనాని, పార్లమెంట్ ఇన్ఛార్జ్ పూల నాగరాజు, జిల్లా అధ్యక్షులు వడ్డే అంజనప్ప నేతల సమక్షంలో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఫోన్ కాల్లో చెప్పిన వాగ్దానంతో రెబల్ పోటీ నుండి విత్డ్రా చేసుకోవడం జరిగింది. తర్వాత పల్లె సింధూరారెడ్డి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా పనిచేయడం జరిగింది. ఆ సమయంలో తను చేసిన త్యాగానికి గుర్తించి ఇప్పుడు వదలబోయే ఎమ్మెల్సీ పదవిలో తెలుగుదేశం పార్టీ విశేషంగా కృషి చేసిన వడ్డే సిమెంట్ పోలన్నను సీటు కేటాయిస్తుందని బలమైన నమ్మకాన్ని విశ్వసిస్తూ ఇప్పటికీ ఎదురుచూస్తున్న సిమెంట్ పోలన్నకు తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే బీసీలకు న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా కొందరు అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితమైన వాగ్దానంతో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన నమ్మకంతో ఎమ్మెల్సీ పదవి సిమెంట్ పోలన్నకు ఇస్తుందని మరికొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఏ విధంగా ఉందో వేచి చూడాలి.
సత్యసాయి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అంజనపురం నియమించారు. జిల్లా అధ్యక్ష పదవి చాలా ఉన్నతమైన పదవి. అంతేకాకుండా వచ్చే ఏ ఎమ్మెల్సీ వచ్చినా మొదటి దశలో వచ్చే ఎమ్మెల్సీనే వడ్డెర్లకు కేటాయిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా మా నాయకులతో చెప్పడం జరిగింది. మేము కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళే పెద్ద గుర్తింపు కోరిక కోరలేదు, మిగతా కమ్యూనిటీకి న్యాయం జరిగింది ప్రస్తుతానికి కురబలు కానీ బోయకు ఇంకా జరగవలసింది వడ్డెర్లే కాబట్టి తప్పకోకుండా మేము ముందర ఉన్న నాయకులు నేను కానీ పార్థసారథి కానీ మిగతా నాయకులు కలిసి వాళ్ళకి ఎమ్మెల్సీ వచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అదే తెలుగుదేశం పార్టీ అభిమానం మీద ఈ పోలన్న గారు విరమించుకోవడాన్ని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి పార్టీ పట్ల ఆయన చూపుతున్న నిబద్ధతను, మా అమ్మాయి గెలుపు కూడా ఆయన కృషి చేస్తానని చెప్పడంలో నేను చాలా ఆనందపడుతున్నా. తప్పకుండా ఆయనకు నా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాను.
ఫస్ట్ నేను చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ నాయకులు వడ్డెర పోలన్న గారు తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు ఆల్రెడీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడిన దరిమిలా ఆయన యొక్క ఎమ్మెల్యే కన్ కంటెస్ట్ నుంచి తప్పుకొని పల్లె సింధూర గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ వడ్డెర కమ్యూనిటీ సీనియర్ నాయకులు కృష్ణమూర్తి గారు, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి మన బీకే పార్థసారథి గారు, అట్లాగే ఈ యొక్క పార్లమెంట్ ప్రెసిడెంట్ సీనియర్ నాయకులు అట్లాగే నాగరాజు గారు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఆయన విరమించుకొని మరలా తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల ఆయన ఏ అభ్యర్థిని ఇక్కడ ప్రపోజ్ చేశారో సింధూర గారిని అఖండ మేరతో గెలిపిస్తారని చెప్పి ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తారు. వీళ్ళందరికీ తెలియజేస్తున్నందుకు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ముందుకు రావడానికి ముఖ్య కారణం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు సారు గారు ఇది ప్రకారం ఇక్కడికి రవీంద్ర నాని సార్ గారు ఈ జిల్లాకు పరిశీలకుడుగా దాదాపు రెండు నెలల నుండి ఈ జిల్లాలో జరుగుతున్న ప్రతి నియోజకవర్గం, ప్రతి వాడ, ప్రతి గ్రామం సమస్యలన్నీ పరిశీలిస్తున్నాడు నాని సార్ గారు. దాంట్లో భాగంగా మాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి కొన్ని అనివార్య కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోయింది. దాంట్లో బాధ కలిగి మేము పుట్టపర్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ రెబల్గా అంటే సిమెంట్ పోలన్నను నామినేషన్ వేయించడం జరిగింది. ఇప్పుడు అధిష్టానం నాని సార్ గారిని పంపించి మా పార్టీ ఆఫీసు నాని సార్ గారు, బీకే పార్థసారథి కొన్ని సంవత్సరాల నుండి గారు మాకు నిరంతరము ప్రతి విషయంలోన పెద్ద దిక్కుగా ఉండే వ్యక్తి కాబట్టి వాళ్ళిద్దరూ పా మా పార్టీ ఆఫీస్కి వచ్చి సారుతో మాట్లాడి, చంద్రబాబు నాయుడు సార్ గారితో మాట్లాడించి ఖచ్చితంగా మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లి సింధూర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తానట్లే ఫస్ట్ వా వాటాలోనే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పినందుకు ప్రత్యేకంగా ఈ ప్రతినిధులకు, చంద్రబాబు నాయుడు గారికి, రఘునాథ్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు రేపు జరిగే ఈరోజు జరిగిన సమావేశం నందు మేము సంతృప్తి చెంది ఖచ్చితంగా అప్పుడే రెండు తౌర్లు మాట ఇచ్చి ఇవ్వలేనందుకు మా వడ్డెర జాతి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా బాధపడుతుంది. ఈ తూరి ఖచ్చితంగా ఆ విధంగా కాకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని నమ్ముతూ ఈ అవకా నమ్ముతూ రేపు వడ్డే సిమెంట్ పోలన్న నామినేషన్ను ఇతరాలు పెట్టించి పల్లి సింధూర్ రెడ్డి కోసం రాత్రనక పగులనక రేయంబగులు కష్టపడి గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తానని చెప్పి ఇస్తామని చెప్పి వడ్డెర కులం తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.